ఇండో యుఎస్ వ్యాపార ఒప్పందాలతో రైతులకు ద్రోహం. అఖిల భారత కిసాన్ సభ దేశ అధ్యక్షులు రాజన్ క్షీరసాగర వెల్లడి. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఇండో యుఎస్ రైతు ఆర్థిక సంబంధాల ఒప్పందాల వల్ల భారతదేశం రైతులకు తీరని ద్రోహం జరిగిందని అఖిల భారత కిసాన్ సభ దేశ అధ్యక్షులు రాజ్యం క్షీరసాగర్, అఖిల భారత కిసాన్ సభ దేశ ప్రధాన కార్యదర్శి రావుల వెంకయ్య తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ఆదోనిలో రోషన్ గార్డెన్ లో ప్రారంభమైన రాష్ట్ర పత్తి రైతుల సదస్సులో మాట్లాడుతూ ఇండో యుఎస్ రైతు ఆర్థిక ఒప్పందాల వల్ల భారత రైతులకు ఒక శాపంగా మారి ఆ రోజు ఒక బ్లాక్ డే అని వారు కేంద్ర ప్రభుత్వ చర్యలను తీవ్రంగా విమర్శించారు. వెంటనే కేంద్ర ప్రభుత్వం ఆ ఒప్పందాలను తిరస్కరించాలని, రద్దు చేసుకోవాలని డిమాండ్ చేశారు. ముఖ్యంగా ప్రతి రైతులకు ఎలాంటి నిబంధనలు లేకుండా సిసిఐ సంస్థ ఒక్కో ఎకరం నుంచి 12 క్వింటాల మేరకు పత్తిని కొనుగోలు చేయాలని కోరారు. అలాగే క్వింటాల్ పత్తికి కనీస మద్దతు ధర 12,000 రూపాయలు ఇవ్వాలని కోరారు. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిపి రైతులకు గిట్టుబాటు ధర పైన బోనస్ ధర చెల్లించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు కార్పొరేట్ సంస్థలకు తలవగి సీడ్ విత్తన చట్టాన్ని తీసుకుని రావటం వల్ల రైతులకు తీవ్రమైన నష్టం జరుగుతుందని చెప్పారు. ఇండో యుఎస్ తో కుదిరించుకున్న ఈ యొక్క విత్తనాల చట్టాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. 2 రోజుల పాటు జరిగే రైతు సదస్సులో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం గౌరవ అధ్యక్షులు రామచంద్రయ్య, రాష్ట్ర రైతు సంఘం అధ్యక్షులు ఈశ్వరయ్య, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రసాద్, సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి గిడ్డయ్య, జిల్లా రైతు సంఘం కార్యదర్శి జగన్నాథం, రైతు సంఘం కర్నూలు జిల్లా అధ్యక్షులు నాగేంద్రయ్య, జిల్లా కార్యదర్శి పంపాడు, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యుడు సుదర్శన్, సిపిఐ పట్టణ కార్యదర్శి వీరేష్, సిపిఐ మండల కార్యదర్శి కల్లుబావి రాజు, రైతు సంఘం నాయకులు ఆదినారాయణ రెడ్డి తదితరులు సమావేశంలో ప్రసంగించారు. రాష్ట్ర నలుమూలల నుంచి పత్తి రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
12 క్వింటాల్స్ మేము ఎకరాకి కొంటామని చెప్పారు ముందు సిసిఐ వాళ్ళు.
After 4 days, on 19th of August, due to pressure of US tariff war, our Prime Minister and Union government has completely withdrawn. Surrender the farmers' interest. Government is getting engaged, BJP-led government is getting engaged with Indo-US trade deal. With whenever that deal happens, that will be a black day for Indian farmers and Indian freedom struggle. So, firstly, the Indo-US trade deal should be neglected, with the negotiations must be withdrawn. To nurture this Indo-US trade deal, the government is making many steps. Just they have put forward the Seed Act.
The Seed Act will criminalize farmers' traditional seed practices and give profit to the corporates. And criminalizing farmers is the danger in that Seed Act. All India Kisan Sabha strongly rejects and demands to withdraw that Seed Act. Along with this, the government is following an international treaty about plant protection. That treaty will get, through that treaty, which is scheduled on 24th to 29th of November in Peru, capital of the Peru in Lima. Through that treaty, government is surrendering farmer.
ధర లేదు. ఒక ఎకరా పత్తి పండించడానికి 70,000 రూపాయల నుంచి 80,000 రూపాయల దాకా పెట్టుబడి అవుతుంది. గవర్నమెంట్ వాళ్ళ సిసిఐ ద్వారా, అంటే కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ద్వారా ఒక క్వింటాల్ పత్తిని కేవలం 8,160 రూపాయల ప్రకారం కొనుగోలు చేస్తున్నారు. ఇది ఏమాత్రం గిట్టుబాటు కావడం లేదని చెప్తున్నారు. అంటే విత్తనాల రేట్లు పెరిగాయి, డిఏపి రేటు పెరిగింది, యూరియా రేట్లు పెరిగాయి, క్రిమి సంహారక మందుల రేట్లు పెరిగాయి, డీజిల్ ధర పెరిగింది, ట్రాక్టర్లకు కూడా బాడుగలు పెరిగాయి. ఈ లెక్క ప్రకారం కనీసం అంటే సిసిఐ ద్వారా గవర్నమెంటే ఒక క్వింటాల్ పత్తిని 12,000 రూపాయల ప్రకారం కొనుగోలు చేయాలా అని గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. కానీ ఆ విధంగా చేయడం లేదు. తేమ శాతం ఎక్కువ ఉందనే పేరుతోటి వాపసు పంపిస్తున్నారు. దీన్ని సహించడం లేదు. పత్తి రైతులది కూడా అప్పుల పాలై ఆత్మహత్యల పరంపర జరుగుతూనే ఉంది. కాబట్టి మేము డిమాండ్ చేసేది ఏమంటే, మా డిమాండ్లో పత్తిని ఒక క్వింటాల్ పత్తి 12,000 రూపాయల ప్రకారం కొనుగోలు చేస్తూ జాతీయ ఉపాధి హామీ పథక పనుల ద్వారా పత్తి తీయడానికి ఒక కిలోకు 15
రైతులకి కనీసం ఎకరాకి 11-12 క్వింటాల్స్ కొనుగోలు చేసి 12,000 రూపాయలు మద్దతు ఇచ్చేటువంటి పద్ధతుల్లో ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసం కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి మద్దతు ధరలకి అదనంగా బోనస్గా కేంద్ర ప్రభుత్వం కొంత, రాష్ట్ర ప్రభుత్వం కొంత దానికి బోనస్ కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా ధాన్యం రైతులకి కేరళ ప్రభుత్వం ఏ రకంగా 780 రూపాయలు ఇస్తుందో, లేకపోతే తెలంగాణ ప్రభుత్వం 500 రూపాయలు ధాన్యం రైతులకి క్వింటాలకి బోనస్గా ఇస్తుందో, మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇవాళ ధాన్యంతో బట్టి పత్తి రైతులకు కూడా బోనస్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా విత్తన వ్యాపారులు నకిలీ విత్తనాలు లేకపోతే నాసిరకమైనటువంటి విత్తనాలు సరఫరా చేస్తూ పత్తి రైతుల్ని దగా చేస్తూ ఉన్నారు, దోపిడీ చేస్తూ ఉన్నారు. ఆ రకంగా చేసేటువంటి పత్తి వ్యాపారస్తులు ఎవరైతే విత్తన వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళని కఠోరంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. అవసరమైతే వాళ్ళని ఉరిదీసి వాళ్ళకి గుణపాఠం నేర్పకపోతే కొత్త వ్యాపారస్తులు మళ్ళీ అటువంటి నేరం చేసేటువంటి పరిస్థితి రాబోతుంది. అందుకని అటువంటి పరిస్థితుల్లో పత్తి వ్యాపారస్తుల్ని విత్తన వ్యాపారస్తుల్ని కఠినంగా శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది.
ఈరోజు ఆరు కూడా గిట్టుబాటు ధర కావాలంటే వాళ్లకు కూడా డిఫెన్స్ రేటు సీసీ వేస్తేనే అందరు రైతులకు అవుతుంది సార్. ఈ విషయంలో రైతులు ఒక ఉద్యమం లేవు.